మళ్ళీ కూర్చో అమ్మా. చెప్పమ్మా, ఏమైంది?
మూడు రోజుల నుంచి ఏమైందో తెలియట్లేదు డాక్టర్ గారు. ఒకటే కాఫ్, హెడేక్, స్టమక్ పెయిన్ వస్తుంది. ఏమన్నా మంచి టాబ్లెట్లు ఉంటే రాసి ఇవ్వండి డాక్టర్ గారు.
ఆ, ఓకే ఓకే అర్థమైంది. ఫుడ్ ప్రాబ్లం అనుకుంటా. మంచి టాబ్లెట్స్ రాసిస్తాను, వాడండి, తగ్గిపోతుంది. ఓకే.
చేదు మాత్రలు ఏం రాసియొద్దు డాక్టర్ గారు, నేను వేసుకోలేను.
చేదు టాబ్లెట్లు ఏమి ఇవ్వట్లేదులే అమ్మ. ఒక కేజీ జిలేబీ రాసిస్తాను, తిని తగ్గిపోతుంది. మమ్మీ, కొన్ని నీళ్ళు పడండి.
ఎలా పడ్డాయిరా? టీ తాగుతారా, కూల్ డ్రింక్ తాగుతారా?
టీ అయ్యేలోపు కూల్ డ్రింక్ తీసుకురండి.